కలర్ కలర్ మస్తు ఉన్నాయి. మన దగ్గర వండుతాయా ఇవి?
పండుతాయి స్వామి.
జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి.
అలాగే దొడ్డు మిర్చిని కూడా కట్ చేసుకొని ఈ రంగురంగుల క్యాప్సికంలో అయితే యాడ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనకు టమాటాని కూడా మిక్సీ అయితే పట్టుకొని ప్యూరీ అయితే రెడీ చేసి పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఆలుగడ్డల్ని కూడా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఈరోజు అంటే కర్రీ వచ్చేసి ఈ కలర్ క్యాప్సికమ్ ఆలు అలాగే టమాటా ప్యూరీతో అయితే వండడం జరుగుతుంది. ఇలా మనమైతే క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఈ టమాటా కూడా ముక్కలుగా కట్ చేసుకొని మనం పోపు అయిన తర్వాత అందులో అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఉప్పు పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
అది సమయము ఆసన్నమైంది. సమయం లేదు.
ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మంచిగా కలిపి మూత పెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అయితే మాడిపోతుంది.
క్యాప్సికమ్ ముక్కలు, ఆలుగడ్డల ముక్కలు అన్నీ కట్ చేసేసినాయి. వావ్, యమ్మీ యమ్మీ క్యాప్సికమ్ ఆలుగడ్డ కర్రీ, మిక్స్డ్ క్యాప్సికమ్, రంగురంగుల క్యాప్సికమ్, ఆలు టమాటా ప్యూరీ, టమాటా.
అలాగే మాడకుండా ఉండడానికి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి.
కారం పొడి, ఉప్పు, ధనియాల పొడి, కొబ్బరి పొడి. అలాగే మనం ముందుగా పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే సరిపడా అన్ని వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఆహా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా మసిలే వరకు అయితే వెయిట్ చేయాలి. అలా మనకు వేడి వేడిగా కర్రీ అయితే రెడీ అయిపోయింది.